ఒకవేళ అది సూట్ కాకపోతే అది పెడదాం, ఏది ఒకటి కార్డ్బోర్డ్ పెడదాం.
గతంలో ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలో భాగమైనటువంటి రైతులకు 2 లక్షల రుణమాఫీ ఒకటే రోజు పూర్తి స్థాయిలో మాఫీ చేస్తామని హామీ ఇచ్చి మాట తప్పి తర్వాత ఆగస్టు 15వ తారీఖు అని ఒక డేటు పెట్టి దేవుళ్ళ మీద కూడా ప్రమాణం చేసి ఈరోజు కూడా కనీసం 50% మందికి కూడా రుణమాఫీ చేయకుండా దగా చేస్తున్నటువంటి ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా నిరసిస్తూ ఈరోజు తొర్రూరు పట్టణంలో భారత రాష్ట్ర సమితి తరఫున మహాధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, మరి ఇంకా 5-6 ఎమ్మెల్సీలు, శాసనసభ్యులు కూడా హాజరవుతున్నారు. దయాకర్ రావు గారి నేతృత్వంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా ఎంతో ఈ లబ్ధి పొందినటువంటి రైతులు ముఖ్యంగా ఎంతో ప్రోత్సహిస్తూ మరి ప్రభుత్వానికి తలదించుకునే విధంగా చర్యలు తీసుకునే విధంగా నిరసన చేపడదామని ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని బలపరుస్తూ వస్తున్నారు.